సూత మహర్షి చెప్పడం ప్రారంభం చేశారు. ఒకానొకప్పుడు కశ్యప ప్రజాపతి భార్యలలో అదితి దితి ఇద్దరిలో ఒకతే అయినటువంటి దితికి సంతాన అపేక్ష కలిగింది. ఆమెకి సంతానాన్ని పొందాలి అని కోరిక పుట్టింది. ఆమెతో పాటు మిగిలిన భార్యలందరూ సంతానవతులయ్యారు. అది అసుర సంధ్య వేళ. ప్రదోషము అంటారు. దోషము అంటే చీకటి, ప్రదోషము అంటే చీకటి పడడానికి ముందున్న వేళ. అసుర సంధ్య, రాక్షసులు విజృంభించే సమయం. పగటి పూట పూర్తయిపోయి చీకటి పడడం ప్రారంభమవుతుంది, సంధ్యాకాలం. ఆ కాలంలో ఆమె తిన్నగా కశ్యప ప్రజాపతి ఉన్నటువంటి కుటీరం దగ్గరికి వెళ్ళింది. ఆమె కశ్యప ప్రజాపతి భార్య కదూ. కశ్యప ప్రజాపతి అప్పుడే అగ్నికార్యాన్ని పూర్తి చేశాడు. పూర్తి చేసి ఇక సంధ్యావందనం చేసి అర్ఘ్యప్రదానం చెయ్యడానికి కాలం కోసం ఎదురు చూస్తూ బయటికొచ్చి కుటీరం ముందు కూర్చునున్నాడు. ఆమె తిన్నగా వచ్చింది. వచ్చి కశ్యప ప్రజాపతితో మాట్లాడడం మొదలుపెట్టింది. మేమందరం కూడా దక్ష ప్రజాపతి యొక్క బిడ్డలం. ఇందులో 10 మందిమి కోరి కోరి నిన్ను భర్తగా స్వీకరించి వచ్చాం. నువ్వు నాతో పాటుగా నిన్ను పరిణయమాడినటువంటి ఇతర భార్యలందరికీ కూడా సంతానాన్ని అనుగ్రహించావు. నాకు కూడా నీ వలన సంతానాన్ని పొందాలని ఉంటుంది కదా. పైగా ఇవాళ ఎందుచేతనో నేను మన్మధుని యొక్క బాణముల తాకిడిని సహించలేకుండా ఉన్నాను. అందుకని పరుగు పరుగున నీ దగ్గరికి వచ్చాను. భర్తవి కనుక నువ్వు నన్ను ఆదరించి నా కోర్కె తీర్చి నన్ను ఉద్ధరించి నన్ను సంతానవతిని చెయ్యి. ఎందుచేత అంటే ఆమె ఒక అద్భుతమైనటువంటి ధర్మం చెప్పింది. ఒక్కొక్క మాట చదువుతుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఆవిడంది, తన ధర్మ పత్ని వలనను మునుకునితా పుత్రరూపమున విదయించును, దీపించిన దీపముచే దీపము రెండు కాదే శిఖి ఒకటయ్యున్ అంది. ఎంత గొప్పగా అడిగింది. తన ధర్మ పత్ని వలనను, పురుషుడు ధర్మపత్నిని స్వీకరిస్తాడు. ఆమె కామపత్ని కాదు, కానీ కామము ధర్మబద్ధం చేస్తాడు. ఎలా అంటే ఆమె యందు తన తేజస్సు నిక్షేపిస్తాడు. తన తేజస్సు ఆమె యందు నిక్షేపించిన కారణం చేత ఒక ప్రమిదలో 2 ఒత్తులు వేసి ఒక ఒత్తి తీసి వెలిగించి ఆ వెలుగుతున్న ఒత్తితో రెండో ఒత్తి వెలిగించి ఈ ఒత్తి ప్రమిదలో పెట్టేశాం అనుకోండి. ఇప్పుడు ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించింది. 2 ఒత్తులు కనపడుతున్నాయి, 2 దీపాలు కనపడుతున్నాయి. తత్వతః 2 శిఖులు అంటే 2 జ్యోతులు ఒక్కటే. 2 జ్యోతులలో ఇందులో వేలు పెట్టినా చేయి కాలుతుంది కదా, రెండూ అగ్నిహోత్రమే కదా, రెండూ ప్రకాశవంతములే కదా. అలా పురుషుడు ఈ లోకంలో తన ధర్మపత్ని యందు కామమును పొంది కామాన్ని ధర్మంతో ముడివేసి తన తేజస్సు తన పత్ని యందు నిక్షేపిస్తాడు. నిక్షేపిస్తే భార్య అద్భుతమైనటువంటి కానుకనిస్తుంది. ఏమా కానుక అంటే ఆయన ప్రతిరూపాన్ని తాను అందిస్తుంది. కొడుకు తన ప్రతిరూపం. అందుకే తండ్రికి పుత్రగాత్ర పరిష్వంగం అంత సుఖహేతు. కొడుకుని పట్టుకున్న, కొడుకుని కౌగలించుకున్న, కొడుకు ఒడిలో తలపెట్టుకున్న పురుషుడు అంత విశ్రాంతి పొందుతట. అందుకే ప్రాణోత్క్రమణం కూడా ఆ కొడుకు చేతుల మీదుగా జరిగిపోవాలి అని కోరుకుంటాడు. అటువంటి పురుషుడి యొక్క ప్రతిరూపంగా కొడుకుగా భార్య ఇస్తుంది కదయా, నాకు కూడా కోరికే ఉంటుందిగా, నేను కూడా నీ పత్నినిగా అయినప్పుడు నీ ప్రతిరూపాన్ని కొడుకుగా నీకు అందించి నా రూపమే ఈ కొడుకు అని ఎత్తుకుని నువ్వు మురిసిపోతుంటే నువ్వు నన్ను భార్యగా స్వీకరించినందుకు నీకు నీ ప్రతిరూపాన్ని నీకు అందించానని నేను మురిసిపోతాను కదూ, ఆ మురిపం నాకు దక్కద్దు, అందుకని నన్ను సంతానవతిగా అనుగ్రహించు. ఎంత ధార్మికంగా ఎంత అందంగా మాట్లాడింది. ఆయన అన్నాడు, ఒక ఇల్లాలి రుణాన్ని పురుషుడు తీర్చుకోలేడు దితి అన్నాడు. అబ్బా, ఏమి భాగవతం అండి, ఎంత గృహస్థాశ్రమ ధర్మం మాట్లాడుతుంది. అసలు గృహిణి లేని పురుషుడు ఎక్కడున్నాడు దితి? ఆమె ఉంది కాబట్టి ఎడంభుజం మీద ఉత్తరీయం ఉంది, ఆమె ఉంది కాబట్టి పుణ్యం మూటకడుతున్నాడు, ఆమె ఉంది కాబట్టి యజ్ఞం, ఆమె ఉంది కాబట్టి యాగం, ఆమె ఉంది కాబట్టి పీటల మీద కూర్చోవడం. ఆమె లేనినాడు పీటల మీద కూర్చోవడం అన్న మాటే లేదు ఇక. లేదు కాబట్టి పుణ్యం చేసుకునే అవకాశమే లేదు. అసలు గృహిణి గృహముచ్యతే. ఇల్లంటే ఇటకలు కాదు, ఇల్లంటే భార్యయే. ఎంత అలిసిపోయి వెళ్ళండి, గబగబా పట్టుకొచ్చి ఏదో పదార్థం ఇచ్చి ఎంత అలిసిపోయారో కాసేపు మాట్లాడకండి అంటుంది ఎంత చనువుగా. ఆమె లేనినాడు పురుషుడికి ఉపశాంతి ఎక్కడుంది? శాంతి అన్న మాట భార్య వలననే. ఆమెయే ఇల్లు, ఆమెయే లక్ష్మి. ఆమె లేనినాడు పురుషుడికి శాంతి లేదు. ఇంటికి అతిథులు వస్తారు, పురుషుడి గౌరవం ఎవరి వల్ల నిలబడింది? ఏం బెంగబెట్టుకోకండి, కాస్తంత గడ్డి పచ్చడి చేసి పెట్టేస్తాను. ఒకప్పుడు డొక్కా సీతమ్మ గారు అలా పెట్టింది మహాతల్లి. గబగబా వెళ్ళి వంట చేసి పెడుతుంది. పిఠాపురం మహారాజా వారు దివాన్తో కలిసి వెళ్ళారు. దివాన్ గారు నాకు జ్వరంగా ఉందని పడుకున్నాడు. అందరూ అన్నం తిన్నారా అని లాంతరు పట్టుకొచ్చి అడిగింది మహాతల్లి రాత్రి 10ంటికి. ఇద్దరం ఉన్నామన్నాడు రాజుగారు. మీరెందుకు తినలేదు, రండి భోజనం చేసి పడుకుందరు గాని అంది.
నా స్నేహితుడికి జ్వరంగా ఉందన్నాడు, చెప్పలేదు నేను రాజు దీవానని. రాత్రి 10ంటికి, ఆ రోజుల్లో కరెంట్ లేదు, ఆవిడ అయ్యయ్యో జ్వరంగా ఉందా రండని రాజుగారిని కూర్చోపెట్టి చక్కగా వేడి ఒడియాలు పచ్చడి అన్నీ చేసి పెట్టింది. ఆయన కోసం మళ్ళీ బీరకాయ వేపుడు వేయించి నిమ్మకాయ పచ్చడి అవి వేసి అన్నం పెట్టి బయట పడుకోకండి చలికి జ్వరం పెరుగుతుందని ఇంట్లోకి తీసుకొచ్చి పడుకోబెట్టి తాను వేరే గదిలో పడుకుంది. పొద్దున్న లేచాక రాజుగారు చెప్పారు, నేను పిఠాపురం మహారాజానని. ఆమె తెల్లబోయి తలుపు చాటుకెళ్ళి మాట్లాడింది. తర్వాత, భార్య లేని నాడు అతిథి పూజ ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎవరిని పిలుస్తావు ఇంటికి? ఆమె వండితే నువ్వు ఔపోసన పోసిన దానికి నా భర్త ఇంత ప్రేమగా పిలిచాడు ఆయన్ని, ఆయనకి నా భర్త వడ్డించుకోవాలి, నేను ఆయన కోసం వడ్డించాలని ఆ భార్య లేని నాడు ఆ ఇంట యజమాని అన్నం పెట్టినా అందులో పూర్ణత్వం ఎక్కడి నుంచి వస్తుంది? ఏది ఆవిడ లేని లోటు తెలిసిపోవట్లా? కాబట్టి గృహిణి ఇంత పుణ్యాన్ని కట్టబెడుతోందో దితి, అటువంటి ఇల్లాలి యొక్క రుణం పురుషుడు ఎలా తీర్చుకుంటాడో నాకు తరచుగా అనిపిస్తూ ఉంటుంది. అసలు పెళ్లి చేసుకోబోయే ముందు ఆ జంటల్ని తీసుకొచ్చి పెళ్లి కూతుళ్ళని పెళ్లి కొడుకుల్ని కూర్చోబెట్టి అసలు రామాయణంలోంచి భాగవతంలోంచి భార్యాభర్తలంటే ఎలా బ్రతకాలని పెద్దలు చెప్పారో కొన్ని ఘట్టాలు చెప్పాలనిపిస్తుంది. అప్పుడు వాళ్ళకి అసలు భార్యాభర్తలంటే ఇద్దరూ ఎంత గౌరవంతో బతకాలో వాళ్ళకి అవగాహన ఏర్పడుతుంది అని. నా ఉద్దేశ్యం వాళ్ళు తెలియని వాళ్ళని కాదు, పెద్దలు చెప్పకపోతే పిల్లలకి ఎలా తెలుస్తుంది ఆ సంస్కార వైభవం? అప్పుడు వాళ్ళది కాదు తప్పు, వాళ్ళు దెబ్బలాడుకున్నా దానికి ఆ వైభవం వాళ్ళకి తెలియకపోయినా ఆ తప్పెవరిది అంటే పెద్దలదా తప్పు. వాళ్ళు చెప్పలేదు, వాళ్ళకి తెలియలేదు. చెప్పాలి. అసలు దాని మీద ఒక ప్రసంగం చెయ్యండి అని కొత్తగా పెళ్ళైన వాళ్ళు పెళ్ళి అవ్వవలసిన వాళ్ళనో కూర్చోపెట్టి ఓ ప్రసంగం చేయిస్తే నేనే అక్కర్లేదు, నాకన్నా పెద్దలు ఎందరో ఉన్నారు మహాత్ములు, అటువంటి వారి ప్రసంగాల వల్ల దాంపత్యాలు సిద్ధిస్తాయి. అంత అందంగా మాట్లాడాడు కశ్యప ప్రజాపతి. మాట్లాడి అన్నాడు, ఎంత ధార్మికమైన కోరిక కోరావు దితి, నా వలన సంతానవతిని కావాలని కోరుకుంటున్నావు, అది ధర్మపత్నిగా నీ హక్కు. కానీ తరుణీ ఒక్క ముహూర్తముందు, నేను కొన్ని పద్యాలు విడిచిపెట్టేస్తున్నాను ఎందుకంటే కొన్ని ఘట్టాలైనా చెప్పాలన్న సంతోషం కొద్దీ. తరుణీ ఒక్క ముహూర్తముండు, ఇది సంధ్యాకాలము, ఈ కాలమందరయన్ భూతగణావృతుండకుచు కామారాతిలీలన్ వృషభైశ్వరయానంబున సంభవించుటది అభావ్యంబయ్యే. ఈ ఉగ్రవేళన్ రమీంపన్ నిషిద్ధ కర్మంబగు ఎలా ధర్మమున్ వీడగన్. బా, ఏమి ధర్మం చెప్పాడు.
తరుణి ఒక్క ముహూర్తముండు, తరుణి అని పిలిచాడు. ఆయన మనస్థితి కూడా తెలుస్తోంది, కానీ ఆయన ధర్మం అటువంటి. ఒక్క ముహూర్తముండు, ఒక్క ముహూర్త కాలం వేచి ఉండు. ఎందుకో తెలుసా? ఇది సంధ్యాకాలము, సంధ్యావేళ. ఈ కాలమందరయన్ భూతగణావృతుండగుచు కామారాతిలీలన్ వృషేశ్వర యానంబున సంభవించుటది యభావ్యం వయ్యే. ఈ ప్రదోష వేళలో పరమశివుడు వృషభవాహనారూఢుడై ఆయన ఎర్రటి నేత్రములతో ఇప్పుడు ఎవరైనా భోగం అనుభవిస్తున్నారా ధర్మం తప్పి అని అన్ని వైపులకి కళ్ళు పెట్టి చూస్తూ తన చుట్టూ ప్రమదగణాలు పరివేష్టించి ఉండగా ఆకాశ మార్గంలో వెడుతూ ఉంటాడు. ఇది ఉగ్రవేళ, రాక్షసులు పైకి లేచే సమయం, సంధ్యాకాలం. ఇప్పుడు రమించకూడదు భార్యాభర్తలు. ఒకవేళ అలా రమిస్తే మహోగ్రమైనటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు, లోకకంటకులైనటువంటి వాళ్ళు, ధర్మరక్షకుడైన శ్రీ మహావిష్ణువుకి వ్యతిరేకులైనటువంటి వాళ్ళు కుమారులుగా జన్మిస్తారు. కాబట్టి వద్దు, దీని వలన వంశం పాడవుతుంది. ఈ ఉగ్రవేళన్ రమియింపన్ నిషిద్ధ కర్మంబగు, నిషిద్ధ కర్మ. దంపతులు ఏ కారణం చేత కర్మంబగు నిషిద్ధ కర్మ. దంపతులు ఏ కారణం చేత కూడా ప్రదోష వేళలో సంగమించకూడదు. కాబట్టి ఎలా ధర్మమున్ వీడగన్, ఎందుక ధర్మం తప్పుతావు, కాబట్టి వద్దు, ఒక్క ముహూర్త కాలం తాళ్ళు అన్నాడు. ఆమె యొక్క పరిస్థితి అలా ఉంది, బుద్ధి కర్మానుసారిణి. ఆమె కొద్ది స్వాతంత్ర్యాన్ని పొంది కశ్యప ప్రజాపతి యొక్క బట్ట పట్టి లాగింది. లాగి నువ్వు నా కోరిక ఈ క్షణంలో తీర్చాలని ఆయన తన ధర్మాన్ని తాను నిర్వర్తించాడు. అంతవరకు చాలు. వెంటనే వచ్చి స్నానం చేసి శుచి అయి బ్రహ్మగాయత్రీ మంత్రాన్ని ఉపాసన చేసి ఆచమనం చేశాడు. చేసి సంధ్యావందనం చేసుకుని గాయత్రీ మంత్రం చేసి భార్య దగ్గరికి వెళ్ళాడు. నా గర్భం నిలబడిందా అని అడిగింది. నీ గర్భం నిలబడింది, కానీ పైన వెడుతున్నటువంటి పరమేశ్వరుడికి రాగద్వేషాలు లేవు. వృషద్విచిత్రతల్పయోర్భుజంగముక్తికస్రజౌ గరిష్టరత్నలుష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మనః కదా సదాశివం భజే. పరమశివుని యొక్క ఇల్లాలైన సతీదేవి ఈ జన్మలో నీకు చెల్లెలుగా ఉంది కాబట్టి మరిదవుతాడనుకున్నావు. ఏ ఆవిడ అనుగ్రహించి ఒకరికి కూతురుగా పుడుతుంది కాబట్టి శివుడితో బంధుత్వం కలిసింది తప్ప మహాత్ములతో బంధుత్వాలు ఇలాంటి వాటి కోసం గుర్తుపెట్టుకోకూడదు. ఇది తప్పు చేశావు దితి, నా మరిది కదా నన్నేం చేస్తాడు వదినగారని వదిలిపెడతాడనుకున్నావు. ఉగ్రవేళ రమించావు కాబట్టి లోకకంటకులైన కుమారుడు పుట్టి తీరుతారు. నీ కొడుకులు చేసిన ఉద్ధతికి దేవతలందరూ ప్రార్థన చేస్తే లోకరక్షకుడైనటువంటి వాడు బయలుదేరి భయంకరమైన రీతిలో యుద్ధం చేసి సంహారం చేస్తాడు. వాళ్ళకి తల్లివి నువ్వన్న కీర్తి నీకు రావలసిందే. అప్పుడు ఏడిచింది కాళ్ళ మీద పడి. చీకటి పడితే భార్యాభర్తలకి భోగకాలం.
అయ్యయ్యో, ముహూర్త కాలం తాళలేకపోయాను, ఎంత పొరపాటు జరిగిపోయింది. అయితే ఇక నాకు కీర్తి వచ్చే అవకాశం లేదా, నేను ఇలా బాధ అనుభవించవలసిందేనా అని అడిగింది. బెంగ పెట్టుకోకు, నీకు కలిగేటటువంటి కుమారులలో ఒక కుమారుడికి ఇంకొక కుమారుడు పుడతాడు, మనవడు పుడతాడు. వాడు రాక్షస వంశంలో పుట్టినవాడైనప్పటికీ గొప్ప విష్ణు భక్తుడై లోకమంతటి చేత ప్రస్తుతి చేయబడతాడు. ఆయన పేరు చెప్తే శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడైపోతాడు. అటువంటి మనవడు నీ కడుపున పుడతాడు, ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి పుట్టాలి. కాబట్టి కొడుకులు మాత్రం ఉగ్ర తేజస్సుతో ఉన్నటువంటి వాళ్లే పుడతారు, తప్పదు. ఇక్కడ కశ్యప ప్రజాపతి మాట ఉంది, ఇది నిజం కావాలి, మహాత్ముల మాటలు ఉత్తినే పోవడానికి వీలు లేదు. అక్కడ సనకసనందనాదులు మీకు నిన్న 21 అవతారాల్లో చెప్పా, వాళ్ళు ఎప్పుడూ బాలురుగా ఉంటారు, కానీ పరమజ్ఞానులు, తమలో తాము రమిస్తూ ఉంటారు. అటువంటి బ్రహ్మజ్ఞానులు శ్రీవైకుంఠాన్ని చేరారు. 6 గడపలు దాటి 7వ గడప దగ్గరికి వెళ్ళారు. ఇక శ్రీమన్నారాయణ దర్శనం అవ్వాలి. జయ విజయులని ఆ ద్వారపాలకులిద్దరూ కూడా విష్ణు స్వరూపాలతోనే ఉంటారు. ఎర్రని కన్నులతో ఉండి వాళ్ళు చూపుడు వేలు చూపిస్తూ పహరా తిరుగుతూ ఉంటారు. జయ విజయులకు అడ్డుండదు, లోపలికి వెళ్ళిపోతారు. ఏ కాలమునందైనా సరే వాళ్ళు లోపలికి వెళ్ళి స్వామిని సేవిస్తారు. ఎందుచేత అంటే వాళ్ళ భక్తి పరతంత్రత అటువంటిది. కానీ ఆనాడు జయ విజయులు అడ్డగించారు. ఎంతో బ్రతిమాలారు సనకసనందనాదులు, మాకు ఇటువంటి నియమాలు ఉండవయ్యా, మమ్మల్ని అడ్డడానికి 2 కారణాలు ఉండాలి. భక్తులైనటువంటి వారిని లోపలికి పంపవద్దని భగవంతుని శాసనం ఉండాలి. ఆయన అటువంటి శాసనము చేసేవాడు కాదు. భక్తులకు ఎప్పుడూ ఆయన దగ్గర స్వేచ్ఛా స్వాతంత్రాలున్నాయి. శత్రువులైన వారి విషయంలో పరాకుగా ఉండవలసినది అని చెప్పి ఉండవచ్చు. మేము శత్రువులం కాదు, లోకమంతా తెలుసు. మరి ఏ కారణానికి మమ్మల్ని అడ్డగిస్తున్నారు? భగవంతుడికి భక్తుడికి మధ్య అడ్డు వచ్చారు కనుక రజోగుణ తమోగుణ భూయిష్టమైనటువంటి శరీరాలతో మనుష్యలోకానికి పోయి 3 జన్మలెత్తండి శపించారు. ఎప్పుడైతే సనకసనందనాదులు జయ విజయుల్ని తమ శాపవాక్కుల చేత బాధ పెట్టారో వారు పెద్ద హాహాకారాలు చేస్తూ వాళ్ళ కాళ్ల మీద పడ్డారు. అయ్యా, మీరు శపించారు, నిజమే, మేము తప్పు చేశాం, మీ వంటి మహాపురుషుల్ని లోపలికి పంపకుండా ఉండకూడదు, కానీ మా వలన అపరాధం జరిగింది, మాకు ఒక్క వరం ఇవ్వండి. మేము రాక్షస శరీరాలతో భూమండలం మీదకి వెళ్ళినప్పటికీ కూడా వైరముతోనైనా సరే 3 జన్మలలోనూ భగవంతుని యొక్క నామాన్ని మాత్రం విడిచిపెట్టకూడదు. ఎప్పుడూ భగవన్నామం చెప్తుండాలి. అందుకే వాళ్ళు వైరంతో తలుచుకుంటూ ఉంటారు భగవన్నామాన్ని.
కాబట్టి అటువంటి నామము చెప్పగలిగినటువంటి భక్తిని మాకు కటాక్షించండి తప్పకుండా. స్వస్తి. ఈలోగా లక్ష్మీ సహితుడైనటువంటి శ్రీమన్నారాయణుడు నీలమేఘఛాయతో చతుర్భుజుడై శంఖచక్రగదా పద్మాలతో పీతాంబరంతో పక్కన గరుడ వాహనం నడిచొస్తుంటే విలాసంగా ఒక చెయ్యి దాని మీద వేసి ఎర్ర తామర పువ్వునిలా తిప్పుతూ కాలికి పెట్టుకున్నటువంటి అందెలు మోగుతుండగా ఆయన చేతులు కదులుతుంటే చేతులకు ఉన్నటువంటి కంకణములు కణకణ ధ్వనులు చేస్తుండగా ఆయన తేజస్సు పక్కన ఆయనలోని ఒక అంశ రాశీభూతమైందా అన్నట్టుగా లక్ష్మీదేవి నడిచి వస్తుంటే లక్ష్మీనారాయణులిద్దరూ నడిచి బయటికి వచ్చారు. వెంటనే సనకసనందనాదులు నేల మీద పడి శ్రీమన్నారాయణుడికి నమస్కారం చేసి ఆ దంపతులనిద్దరినీ స్తోత్రం చేశారు. ఆ స్తోత్రం చేసిన తరువాత ప్రసన్నుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఒక మాట అన్నాడు. మీరు యథేచ్ఛగా ఎప్పుడూ లోపలికి వచ్చి నా దర్శనం చేసి నన్ను సేవిస్తారు. ఇవాళ మీరు అలా లోపలికి రాకుండా నా భృత్యులు మిమ్మల్ని అడ్డగించారు. అడ్డగించిన కారణం చేత ఒక మచ్చ ఏర్పడింది వైకుంఠానికి. శ్రీమన్నారాయణుని యొక్క భృత్యులిద్దరూ మహాభక్తులైన వాళ్ళని లోపలికి పంపలేదు అన్న విషయం ఒకటి ఏర్పడింది. దానికి మీరు శాపవాక్కునిచ్చారు. నేను చాలా సంతోషిస్తున్నాను. మహాభక్తులైన మీరు లోపలికి రావడంలో ఇంత ఇబ్బంది ఏర్పడినందుకు భృత్యులు చేసిన తప్పు యజమానిదే కనుక జయ విజయులు చేసిన తప్పు నాది, కాబట్టి పెద్ద మనసుతో నన్ను మన్నించండి అని అడిగాడు. ఇది శ్రీమన్నారాయణ లక్షణం అని ఆయనే చెప్పుకున్నాడు. పరమ భాగవతోత్తములైనటువంటి బ్రాహ్మణుల యొక్క పాదములకు ఉండేటటువంటి ధూళి తీసి నేను నా కిరీటం మీద చల్లుకుంటూ ఉంటాను. అటువంటి సనకసనందనాదులు, అటువంటి బ్రహ్మజ్ఞానులైనటువంటి మిమ్మల్ని లోపలికి రాకుండా అడ్డగించారు సనకసనందన ఆ జయ విజయులు. కనుక వారు రాక్షసయోని యందు పుట్టవలసిందే. కానీ నిరంతరము నా నామాన్ని వాళ్ళు తలుచుకుంటూనే ఉంటారు, ఉచ్చరిస్తూ ఉంటారు. ఆ కారణం చేత వీళ్ళని సంహరించడానికి 3 అవతారములు స్వీకరించి వీళ్ళ సంహారం చేస్తాను. చేసి మళ్ళీ 3 సార్లు వీళ్ళు జన్మలెత్తిన పిదప ఇక జన్మ ఉండదు, తిన్నగా మళ్ళీ వచ్చి నా స్థానాన్ని చేరుతారు అని అనుగ్రహిస్తున్నానని ఆ జయ విజయుల్ని రాక్షసాంశలో వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించాడు. వాళ్ళు దితి కడుపులోకి వచ్చారు. ఎందుకని ఉగ్రవేళ రమించింది కశ్యప ప్రజాపతి మాట కాదని. ఆ కారణం చేత దితి గర్భంలోంచి ఏకకాలంలో కవల పిల్లలు ఇద్దరు పుట్టారు. కశ్యప ప్రజాపతి వచ్చాడు, నామకరణం చెయ్యాలి. నామకరణం ఎవరు చెయ్యాలి అంటే పుస్తకాలు చూసి తుస్సు పుస్సు అని పేర్లు వచ్చేవి పెట్టుకోవడం కాదు.
ఇంటికి పెద్దవాడు చెయ్యాలి, గురువుగారు చెయ్యాలి. దశరథ మహారాజు గారు లేక లేక కొడుకు పుడితే కులగురువైన వశిష్ఠుడితో చేయించాడు కాబట్టి రామనామం మనకి దక్కింది. దశరథుడు కూడా ఏ తుస్సో పుస్సో కస్సో ఏదో పిలవడానికి ఎవరికీ లేని ఓ కొత్త పేరు పెట్టుకున్నానని పెట్టేసి ఉంటే మన బతుకు ఏమైపోయేది నామం లేక. కాబట్టి కశ్యప ప్రజాపతి నామకరణం చేయడానికి వచ్చాడు. ఒక పురాణం వింటున్నామంటే మన జీవితంలో దిద్దుకోవలసిన విషయాలు తెలుసుకోవాలి. కశ్యప ప్రజాపతి వచ్చి చూశాడు, వాళ్ళ స్వభావం అర్థమైంది కశ్యప ప్రజాపతి. తమ్ముడికి హిరణ్యాక్షుడు అని పేరెట్టాడు, పెద్దవాడికి హిరణ్యకశిపుడు అని పేరు పెట్టాడు. ఎవరు ముందు పుట్టారు? ముందు పుట్టినవాడు హిరణ్యాక్షుడు, వెనక పుట్టినవాడు హిరణ్యకశిపుడు. కవల పిల్లల్లో ముందు శిశుజననం అయినప్పుడు, శిశోదయం అయినప్పుడు మొట్టమొదట తల్లి కడుపులోంచి ఎవరు ముందుకొస్తారో వాళ్ళు వెనక కడుపులో తయారైన వాళ్ళు అని గుర్తు. అందుకని ముందు బయటికి వచ్చిన వాళ్ళు చిన్నవాళ్ళు, వెనక బయటికి వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళు. వెనకనొచ్చింది మగపిల్లాడు, ముందు వచ్చింది ఆడపిల్ల అనుకోండి. ముందు పుట్టింది కాబట్టి అక్కగారు, వెనక పుట్టాడు కాబట్టి తమ్ముడు అనకూడదు, అన్నగారు చెల్లెలు అవుతారు, కొద్ది నిమిషాలు వ్యవధానం ఉన్నా సరే. కాబట్టే భాగవతంలో తన యొక్క తేజస్సు మొదట నిక్షేపింపబడింది, పిండంగా మారిందేది అన్నది లెక్కలోకి తీసుకున్నాడు కశ్యప ప్రజాపతి. ముందు పుట్టినటువంటి వాడు హిరణ్యాక్షుడు, తమ్ముడయ్యాడు. వెనక పుట్టినవాడు హిరణ్యకశిపుడు, అన్నగారయ్యాడు. అందుకే వాళ్ళిద్దరికీ పేరు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు అని పెట్టాడు. ఎందుకు ఆ